వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు అనంత రూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో ఫలశ్రుతిలో రచించిన 21, 22 శ్లోకాలను గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. దేవతల్లో కూడా కొంతమంది అప్పుడప్పుడు గర్వంతో విర్రవీగి చివరకు గర్వభంగం చెందిన సందర్భాలు ఉన్నాయి. బ్రహ్మజ్ఞానం అంటే అలౌకిక జ్ఞానం అని చెప్పుకోవచ్చు. భక్తిభావానికి అనుగుణంగా దేవాలయాల్ని నిర్మించి అందులో విశిష్ట దేవతామూర్తుల్ని ప్రతిష్ఠించి ఆరాధించటం వల్ల వచ్చే ఫలితం కన్నా ఎన్నెన్నో మంచి ఫలితాల్ని శ్రీ కాళీమాత ప్రసాదిస్తుంది అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.
ఫలశ్రుతి 24 శ్లోకాలలోని 11వ భాగము 21 మరియు 22 శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
దివ్యలింగాగ్రోపరి మహాద్భుతాసన యోగకరణామృతాకర్షణ రూపిణీ కాళీ శివలింగాద్యంత పరిపూర్ణావగతాక్షయ సాక్షాద్వైతామృతాదిశక్తే వరకాళీ బ్రహ్మజ్ఞానోద్భవాక్షయోత్పత్తి కారణామృతాక్షర స్తోత్రపారాయణ శక్తి ప్రదాత్రి త్వదీయ హృదయాలయ ప్రవేశార్హతా జన్మాంతర సుస్థిర నివాస భాగ్యప్రదే. ఈ విశ్వమంతా శివతత్వమే అని చెబుతారు. సర్వత్రా వ్యాపించి ఉన్నవాడు శివుడే అని అంటారు. కదలక స్థిరంగా ఉండేది శివతత్వం అయితే కదులుతూ నిత్య చైతన్యాన్ని కలిగించేది శక్తి రూపమని పెద్దలు చెబుతారు. అంటే దేనికైనా కదలిక రావాలంటే శక్తి తప్పనిసరిగా అవసరం ఉంటుంది. చెట్లు కదలాలన్నా, అవి కదులుతూ ధ్వనులు చేయాలన్నా, కాయ పండి చెట్టు నుంచి విడివడి నేలపైన పడాలన్నా ప్రతి కదలికకు శక్తి ఎంతో కీలకమైనది.
లోకంలో కదలిక అనేది లేకపోతే జీవుల మనుగడ సాధ్యం కాదు. ఆ కదలికలకు మూలం శ్రీ ఆదిపరాశక్తి శ్రీ కాళీమాత శక్తి లేకపోతే లోకం అంతా శూన్యమే. శూన్యంలో ఎలాంటి జీవి కూడా మనుగడ సాగించజాలదు. మనుషులలో ఎవరు గొప్ప ఎవరు గొప్ప అనే వివాదాలు ఎప్పుడూ తలెత్తుతూనే ఉంటాయి. ఇద్దరు గొప్పవారి మధ్య పోటీ నడుస్తున్నప్పుడు వారిద్దరిలో ఒకరే గొప్ప అని నిర్ణయించే సమయానికి వీళ్ళిద్దరినీ మించిన మొనగాడు మూడవ వాడు రంగప్రవేశం చేస్తాడు. ఆట మంచి రసకందాయంలో పడుతుంది. అదేవిధంగా దేవతలలో కూడా కొంతమంది అప్పుడప్పుడు గర్వంతో విర్రవీగి చివరకు గర్వభంగం చెందిన సందర్భాలు ఉన్నాయి. ఒకసారి శ్రీ మహావిష్ణువు బ్రహ్మల మధ్యన ఎవరు గొప్ప అనే ఆధిపత్యపు పోరు ప్రారంభమైంది. ఇద్దరిలో ఎవరు గొప్పవారో తేల్చుకోవాలంటే శివలింగం యొక్క ఆది అంతాలు కనుగొని ఎవరు ముందు తిరిగి వస్తే వారే గొప్ప అనే ఒప్పందం కుదిరి శ్రీ మహావిష్ణువు వరాహ రూపం దాల్చి భూగర్భంలోనికి బయలుదేరాడు. ఎందుకంటే శివలింగం మూలభాగం పాతాళంలో ఉన్నది. అలాగే బ్రహ్మ హంసవాహనమెక్కి ఆకాశం వైపు బయలుదేరాడట. వీళ్ళిద్దరూ ఎంత ప్రయత్నించినా శివలింగం కింది భాగం మరియు పై భాగాల అంచులను చేరలేకపోతున్నారు. అందుకు కారణం శివలింగం ఆకాశం అంచులు దాటి ఖగోళలోకంలోకి ప్రవేశించి ఆ పైన నక్షత్ర లోకాలను దాటి అపరిమితంగా పెరిగిపోసాగిందట. ఆ శివలింగం పెరుగుదల ధాటికి వీరు భయపడి దాని మొదలు చివర కనుగొనలేక ఓటమి పాలు అయ్యారు. అలా పెరిగిపోతున్న శివలింగం ఒకానొక స్థితిలో పెరగటం ఆగిపోయిందట. శివుడు కన్నులు తెరిచి చూసేసరికి ఆ తల్లి జగన్మాత శ్రీ కాళీమాత అమ్మవారి పాదదర్శనం అయ్యిందట. శివుడు ఆ తల్లికి నమస్కరించి చూశాడట. ఆ తల్లి కనిపించటం లేదు. ఆ తల్లి పాదమే లోకమంతా వ్యాపించి ఉండి కనిపిస్తుందంట. అసలు జరిగింది ఏమిటి అంటే, జగన్మాత అయిన శ్రీ కాళీమాత అమ్మవారు తన కుడికాలు పైన ఎడమకాలును వేసుకున్న స్థితిలో ఆసీనుడై కూర్చొని ఉన్నది. ఆ తల్లి కుడికాలు పాదం పాతాళం అడుగు భాగంలో మోపబడి ఉంది. కూర్చొని మడత వేసుకున్న ఎడమకాలి పాదం అంతరిక్షం చివరి భాగంలో ఉన్నది. అపరిమితంగా పెరిగిపోయిన శివలింగం ఆ తల్లి యొక్క పాతాళములో ఉన్న కుడి పాదం దగ్గర నుంచి మడత వేసి కూర్చున్న ఎడమ పాదం అంతరిక్షం వరకు ఉన్నది. అంటే ఆ తల్లి మోకాలికి సమానమైన ఎత్తులో పెరిగి ఉన్నది. ఆ తల్లి రెండు పాదాల మధ్యనే ఈ విశ్వమంతా వ్యాపించి ఉంటే ఆమె మిగిలిన దేహభాగం ఎంతగా విశ్వాంతరాళాన్ని వ్యాపించి ఉంటుందో ఎవరూ ఎన్నటికీ ఊహించలేరు. దైవత్వాన్ని ఎవరూ అర్థం చేసుకోలేరు. అర్థం చేసుకోవటానికి ఎవరైనా ప్రయత్నాలు మాత్రమే చేయగలరు. బిడ్డలు ఎంత ఎదిగినా తల్లి స్థాయికి మించి ఎదగలేరు. బిడ్డల గొప్పతనాన్ని తల్లి తెలుసుకోగలగదు, కానీ తల్లి గొప్పదనాన్ని బిడ్డలు తెలుసుకోజాలరు. అందుచేతనే త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఆది అంతాలు లేని ఆ తల్లి జగన్మాత యొక్క ఉనికిలోని కొంత భాగాన్ని కూడా కనుగొనలేకపోయారు అనేది స్పష్టంగా తెలుస్తున్నది. కానీ ఆ తల్లి శ్రీ కాళీమాత అమ్మవారికి మాత్రం శివలింగం యొక్క ఆది అంతాలు ఎక్కడ ఉన్నాయో పూర్తిగా తెలుసు. కానీ ఆ తల్లి మాత్రం తనకేమీ తెలియనట్లుగా అన్నింటికీ సాక్షిగా మాత్రమే నిలిచే అమృతమూర్తి శ్రీ కాళీమాత. జ్ఞానం అంటే లౌకిక జ్ఞానమని, బ్రహ్మజ్ఞానం అంటే అలౌకిక జ్ఞానమని చెప్పుకోవచ్చు. బ్రహ్మజ్ఞానానికి ప్రామాణికత ఏమీ లేదు. మామూలు చదువులైతే ప్రతి సంవత్సరం పూర్తి కాగానే తదుపరి తరగతిలోనికి ప్రవేశించవచ్చు. ఈ చదువులు ఒక కొలబద్ద ప్రకారం సాగుతాయి. బ్రహ్మజ్ఞానం అంటే సాక్షాత్తు త్రిమూర్తుల సరసన చేర్చగల జ్ఞానం. ధర్మాన్ని అక్షరాలా పాటించేవారు, న్యాయానికి నిలువెత్తు సాక్ష్యంగా నిలిచేవారు, ఇంద్రియ జ్ఞానం కలిగి పంచేంద్రియాలను అదుపులో ఉంచుకోగలిగిన సమర్థత, లోకంలోని జీవులన్నింటినీ ఒకే విధమైన ప్రేమతో ఆదరించే దయ, మంచి గుణం మెండుగా కలిగిన మహనీయులు బ్రహ్మజ్ఞానం పొందగలిగే అర్హతలు కలిగి ఉండవచ్చు. పైన చెప్పిన విశేషాలన్నీ సామాన్యులు సమకూర్చుకోవాలంటే జీవితకాలం సరిపోకపోవచ్చు. పూర్వకాలంలో ఋషులు, మునులు, యోగులు కొన్ని వందల వేల సంవత్సరాల పాటు తపస్సు చేస్తూ వారి శరీరం చిక్కి శల్యమైన పరిస్థితుల్లో బ్రహ్మజ్ఞానులుగా మారేవారు అని తెలుస్తున్నది. అలా కాక జగజ్జనని శ్రీ కాళీమాత అమ్మవారి వర అనుగ్రహం వలన కూడా బ్రహ్మజ్ఞాన ప్రాప్తి కలుగుతుంది. బ్రహ్మజ్ఞానం పుట్టుటకు కారణమైన, అది మరలా ఉత్పత్తి కావటానికి కారణమైన అమృతాక్షర స్తోత్ర పారాయణకు అవసరమైన శక్తిని ఆ తల్లి శ్రీ కాళీమాత అమ్మవారు ప్రసాదిస్తారు. ఆ తల్లి అనుగ్రహం వలన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు సంస్కృతంలో రచించిన 108 అద్భుత శ్లోకాలను నిత్య పారాయణం చేసేవారికి ఆ తల్లి సకల సంపదలను, శుభాలను అక్షయంగా ప్రసాదిస్తుంది. ఈ అమృతాక్షరాద్భుత స్తోత్ర రత్నమాలిక బ్రహ్మజ్ఞానం సంపాదించడానికి సాక్షాత్తు మార్గదర్శి అవుతుంది. శ్రీ కాళీమాత అమ్మవారిని భక్తులు తమ హృదయంలో నిలుపుకొని ధ్యానిస్తారు, పూజిస్తారు. అందువల్ల ఆ భక్తులు తలచిన మరుక్షణమే ఆ తల్లి వచ్చి శుభాలను ప్రసాదిస్తుంది. ఆ విధంగా భక్తులు తమ మనసులనే మందిరాలుగా చేసి ఆ తల్లిని అందులో ప్రతిష్ఠించుకొని నిత్యం ఆరాధించటం ఒక్క రోజులో సాధ్యపడే విషయం కాదు. నిరంతరం వారి మనసు ఆ తల్లి మీదే కేంద్రీకరింపబడి ఉంటే ఆ తల్లి వారి మనసుల్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. అలా కాక ఆ తల్లి మనసులోనే ఆ భక్తులు శాశ్వతంగా నిలిచిపోయే అర్హతను, భాగ్యాన్ని పొందటం అనేది అత్యంత కఠినమైనది, అసాధారణమైనది. అలాంటి అరుదైన అదృష్టాన్ని, భాగ్యాన్ని పొందగలిగే వారు ఈ లోకంలో 10 కోట్ల మందిలో ఒకరు ఇద్దరు ఉంటారేమో. అలాంటి ప్రాప్తిని శ్రీ కాళీమాత అమ్మవారు తనను నిజాయితీగా ఆరాధించే వారికి, పూజించే వారికి అతి సులభంగా ప్రసాదిస్తుందని, అలాంటి భక్తులను ఆ తల్లి తన హృదయస్థానములో నిలుపుకుంటుందని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు.
సహస్రకోటి వాణీశాలయ నిర్మాణ ప్రతిష్టారాధనాదిక సుఫలప్రదే కాళీ. లక్షకోటి లక్ష్మీశాలయ నిర్మాణ ప్రతిష్టారాధనాదిక సుఫలప్రదాత్రి కాళీ. కోటి కోటి పార్వతీశాలయ నిర్మాణ ప్రతిష్టాభిషేకార్చనాదిక సుఫలప్రదే సకల దేవతాలయ నిర్మాణ విగ్రహ ప్రతిష్టార్చనాదిక సుఫలప్రదాయిని.
1000 కోట్ల బ్రహ్మదేవుని ఆలయాలను నిర్మించి అందులో శ్రీ సరస్వతి బ్రహ్మదేవుల విగ్రహాలను ప్రతిష్ఠించి నిత్యం వారికి ఇష్టమైన అభిషేకాలు చేస్తూ తెల్ల కలువలతో పూజలు చేయటం వలన ఎంతో కొంత పుణ్యం లభిస్తుంది. ఒక ఆలయాన్ని నిర్మించి అందులో బ్రహ్మ సరస్వతి విగ్రహాలను ప్రతిష్ఠ చేయటానికి ఒక జీవితకాలం సరిపోతుంది. అయినా 1000 కోట్ల బ్రహ్మదేవుని ఆలయాలను కట్టించి అందులో శ్రీ సరస్వతి బ్రహ్మదేవుల విగ్రహాలను ప్రతిష్ఠించి ఆరాధిస్తే వచ్చే పుణ్య ఫలితం కంటే శ్రీ కాళీమాతను మనసారా నమ్మి పూజిస్తే అంతకు మించిన అధిక ఫలాన్ని ఆ తల్లి అయిన శ్రీ కాళీమాత ప్రసాదిస్తుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు. అలాగే 1,00,000 కోట్ల విష్ణుమూర్తి ఆలయాలను నిర్మించి అందులో శ్రీ లక్ష్మీదేవి విష్ణుమూర్తుల విగ్రహాలను ప్రతిష్ఠించి ప్రతి నిత్యం ఎంతో చక్కగా వారికి అభిషేకాలు చేస్తూ అలంకరిస్తూ వారికి ప్రీతికరమైన నైవేద్యాలను అర్పిస్తూ లక్షల కోట్ల తులసీ దళాలతో పూజలు చేస్తే వచ్చే ఫలితం కంటే శ్రీ కాళీమాతను అత్యంత విశ్వాసంతో ఆరాధించటం వలన ఆ తల్లి తన భక్తులకు ప్రసాదించే ఫలితం ఎంతో ఎక్కువగా ఉంటుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు. అదేవిధంగా కోటి కోట్ల శివాలయాలను కట్టించి అందులో శ్రీ పార్వతీదేవి మరియు శివలింగాల ప్రతిష్టలు చేసి ప్రతిరోజు అమ్మవారికి కుంకుమ పూజలు, పంచామృతాలతో రుద్రాభిషేకాలు, అర్చనలు, అలాగే వారికి ప్రీతిపాత్రమైన బిల్వపత్రాలతోనూ శివలింగం పూలతోనూ పూజిస్తూ నిష్ఠగా పూజలు చేయటం వలన ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. కానీ అంతకు మించిన అద్భుత శుభ ఫలితాలను శ్రీ కాళీమాత తనను సేవించే భక్తులకు ప్రసాదిస్తుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు. భక్తి కొద్దీ పలువురు దేవుళ్లకు దేవతలకు ఆలయాలను నిర్మించి రామాలయాలు, కృష్ణాలయాలు, ఇంకా ఎంతోమంది దేవుళ్లకు దేవతలకు ఆలయాలను నిర్మించి అందులో అనేక మంది దేవతామూర్తులను ప్రతిష్ఠించి ఆరాధించటం వలన వచ్చే ఫలితం కంటే ఇంకా ఇంకా ఎన్నెన్నో మంచి శుభ ఫలితాలను అత్యంత శీఘ్రంగా శ్రీ కాళీమాత ప్రసాదిస్తుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు.